లేత లేత స్నో ఇప్పుడిప్పుడే పడింది, ఫ్రెష్ అన్నమాట.
హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నాలుగు రోజుల నుంచి బెల్జియంలో మంచు తుఫాన్ నడుస్తుంది. బీభత్సంగా కురుస్తుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మంచే మంచు. ఇంత హెవీ స్నోఫాల్ ఈ ఇయర్‌లో ఇదే ఫస్ట్ టైము. మేము బెల్జియంలో టూ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కదా! లాస్ట్ ఇయర్ అయితే అసలు ఇంత స్నోఫాల్ లేదు. జస్ట్ డిసెంబర్‌లో ఒక టూ టైమ్స్ ఏమో స్నో కురిసింది అంతే. ఆ తర్వాత ఇక మళ్ళీ ఈ ఇయర్ వరకు ఇంకా స్నో లేదు. బట్ ఈ ఇయర్‌లో మాత్రం ఆల్మోస్ట్ టెన్ డేస్ స్నో బాగానే కురిసింది. ఒక నాలుగైదు రోజులు మంచు తుఫాను కూడా పడిందనమాట. ఈ వీడియోస్ అన్నీ నేను జాన్యువరి స్టార్టింగ్‌లో తీసిన వీడియోస్. కాకపోతే ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నాను. దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటేమో ఇంట్లో పనులు, పిల్లలతో అసలు టైం ఉండట్లేదు. ఇంకో రీజన్ ఏంటంటే లాంగ్ వీడియోస్‌కి అసలు వ్యూసే రావట్లేదు. నాకు ఒక్క long video shooting, editing, voice over అన్నీ చేయడానికి minimum three four hours time పడుతుంది. అంత టైం స్పెండ్ చేసి, అంత కష్టపడి వెనకాల బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ వెతికి సెట్ చేసిన తర్వాత కూడా వ్యూస్ రాకపోతే చాలా డిసప్పాయింటింగ్‌గా ఉంటుంది. అందుకే లాంగ్ వీడియోస్ పెట్టడానికి పెద్దగా ఇంట్రెస్ట్ రావట్లేదు. ప్రయోజనం లేని పనికి ఎంత కష్టపడితే ఏముంది చెప్పండి.
అమ్మో!
ఈ స్నో అంతా ఒక పెద్ద స్నో బాల్ క్యాచ్ చేయను.
బేబీ స్నోబాల్ కావాలా?
కాకపోతే ఇన్‌స్టాగ్రామ్‌లో చాలామంది పర్సనల్‌గా కూడా డీఎమ్స్ చేస్తున్నారు.
నో.
ఫుల్ వీడియోస్ చేయండక్కా, మీ హోమ్ టూర్ చేయండి, అక్కడ లైఫ్ స్టైల్ చూపించండి అది ఇది అని. ఇక వాళ్ళందరూ అలా మెసేజ్ చేస్తుంటే నాకే అనిపించింది, పోన్లే వ్యూస్ రాకపోయినా కనీసం ఒక మాకు మెమరీగా అన్నా ఉంటుంది కదా! ఫ్యూచర్‌లో మా పిల్లలకి చూపించుకోవడానికి, మనం బెల్జియంలో ఉన్నప్పుడు ఇలా ఎంజాయ్ చేసామని చూపించుకోవడానికన్నా ఉంటుంది కదా అని మళ్ళీ స్టార్ట్ చేశానన్నమాట. ఇప్పుడైతే మార్నింగ్ టైం ఎయిట్ థర్టీ అవుతుంది. ఇప్పుడే పిల్లల్ని స్కూల్‌కి తీసుకెళ్తున్నాను. ఇక వెళ్ళేదారిలో అంతా స్నోనే, ఎలా ఉందో చూడండి.
శ్రీహా హాయ్.
ఫైనల్‌గా మంచులో ఈదుకుంటూ స్కూల్‌కైతే వచ్చేసాము. స్కూల్ అంతా చూసారా ఎలా మంచుతో మునిగిపోయిందో. మా బుజ్జిది మాత్రం వాళ్ళ అక్కను వదిలి క్లాస్ రూమ్‌లోకి వెళ్ళడానికి ఆలోచిస్తుంది. అందుకే ఇక్కడే కాసేపు ఉన్నాం.
మమ్మీ లేదు,
మమ్మీ లేదు, డమ్మీ లేదు. చూడు పార్క్ ఎలా ఉంది, బాగుందా? నీకు నచ్చిందా? మొత్తం స్నోనే పార్క్ లో, ఫుల్ ఆఫ్ స్నో. శ్రీహా ఇటు చూడు, హాయ్ చెప్పు.
మా బుజ్జిది వారం రోజుల నుంచి మంచు తుఫాను పడుతుంటే పార్క్ పార్క్ అని ఒకటే ఏడుపు. అందుకే ఇప్పుడు ఈ పార్క్ చూపించి ఇంత మంచులో నువ్వు ఎలా ఆడుకుంటావని అడిగితే సైలెంట్ అయిపోయింది. ఇక స్కూల్ బెల్ అయితే కొట్టేశారు. పిల్లలందరూ లోపలికెళ్ళిపోయారు చూసారా. నేను కూడా పిల్లల్ని దింపేసి ఇక మెల్లగా ఇంటికెళ్తున్నాను. ఈ లెఫ్ట్ సైడ్ ఉండేదేమో మా శ్రావ్య క్యాంపస్, ఇక ఈ రైట్ సైడ్ ఉండేదేమో శ్రీహా క్యాంపస్, అంటే డే కేర్, కిండర్ గార్డెన్ అలా. ఇక వెళ్లేదారిలో ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా మంచే ఉంది. ఇప్పుడే కాస్త మంచు కురవడం తగ్గింది మేము స్కూల్కెళ్ళే టైంలో. ఇప్పటి వరకు బాగా పడింది.
బెల్జియంలో ఆల్మోస్ట్ ఎవ్రీ రోడ్‌కి సపరేట్‌గా సైకిల్ కోసం ట్రాక్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చిన్న ట్రాక్. ఆ ట్రాక్ మీదే cycles, kick scooters, skating, unicycles అన్నీ వేసుకుని వెళ్తూ ఉంటారు. మీరు గమనిస్తే రోడ్డు మీద మీకు ఒక బైక్ కూడా కనిపించదు. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు బైక్స్ వాడరు, అందరూ సైకిల్సే. సైకిల్నే వీళ్ళు బైక్ అంటారు. అదే ఇండియాలో అయితే మొత్తం రోడ్డంతా బైక్స్‌తో నిండిపోద్ది కదా! అందుకే మనకంత ట్రాఫిక్ జామ్ ఏమో. ఇక తర్వాత స్కూల్‌కెళ్ళి ట్వెల్వ్‌కి బుజ్జిదాన్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. శ్రావ్యాని మాత్రం త్రీ థర్టీకి వెళ్ళి తీసుకురావాలి. ఇక బుజ్జిదాన్ని తీసుకుని బ్యూటిఫుల్ స్నో వ్యూ ఎంజాయ్ చేద్దామని అలా బయటకొచ్చేసాం.
లేత లేత స్నో ఇప్పుడిప్పుడే పడింది, ఫ్రెష్ అనమాట. అదిగో శ్రీహ.
ఇక పార్క్‌లో ఆల్మోస్ట్ ఒక గంట సేపు బాగా స్నోతో ఎంజాయ్ చేసాం. మంచి మంచి వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసుకున్నాను. ఇక ఆ రోజు అలా అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ రోజు ఈవినింగ్ పిల్లలిద్దరిని తీసుకుని ఊరికే స్నోలో కాసేపు శాండ్ టాయ్స్‌తో ఆడుకుందామని కిందకొచ్చాము.
స్నో లడ్డు, స్నో లడ్డు.
ఎవరైనా శాండ్ టాయ్స్‌తో శాండ్‌లో ఆడుకుంటారు. మేమేమో వింతగా కొత్తగా ట్రెండ్ క్రియేట్ చేసామన్నమాట. శాండ్ టాయ్స్‌తో స్నోతో ఆడుకుంటున్నాం. కాకపోతే ఏ మాట కామాటే చెప్పాలి, మట్టితో చేసినప్పుడు ఒక్కసారి కూడా నాకు ఈ బొమ్మలు సరిగ్గా వచ్చేవి కాదు. కాకపోతే ఈ మంచుతో మాత్రం పర్ఫెక్ట్‌గా అచ్చులు అచ్చంగా చెక్కి వచ్చేస్తున్నాయి.
ఐస్ గుర్రం, ఐస్ బేర్.
ఇక మంచులో అలాగే కాసేపు శాండ్ టాయ్స్‌తో ఆడుకున్నాం.
ఆకులు
తర్వాత చేతులు ఫ్రీజ్ అయిపోవడం మొదలుపెట్టాయి. ఇంక ఇంటికెళ్ళిపోయాం.
ఏ వద్దు.
ఈ వీడియో అంతా ఒక్కరోజు తీసింది మాత్రం అయితే కాదు. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తీసిన షార్ట్స్ అన్నీ కలిపి ఒకే లాంగ్ వీడియోలాగా అప్లోడ్ చేస్తున్నాను.
ఇక నెక్స్ట్ రోజు పొద్దున్నే ఫ్యామిలీ అందరూ కలిసి చక్కగా రెడీ అయిపోయి మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే పార్టీకని బయలుదేరాం. ఇక వెళ్లేదారిలో కూడా ఇలా ఎక్కడ మంచు కనిపిస్తే అక్కడ రెచ్చిపోవడమే పని. మమ్మల్ని చూసి ఇక్కడ వాళ్ళందరూ పిచ్చోళ్ళు అనుకుంటారో ఏమో. మా బస్సు అయితే వచ్చేసింది. ఇక బస్సు ఎక్కి బయలుదేరిపోయాం. మా బుజ్జి చూసారా, ఇక్కడ క్యూట్ క్యూట్ వేషాలేస్తుంది. ఇక వెళ్లేదారిలో ఎక్కడ చూసినా రెండే రెండు కలర్స్, బ్లాక్ అండ్ వైట్. ఏది చూసినా బ్లాక్ అండ్ వైట్ సీనరీ లాగా కనిపిస్తుంది కదా. ఇక బస్ అయితే దిగేసాము. బస్ దిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వాకింగ్ ఉంది. మా వెనకాల కనిపించేది ఒక పెద్ద ఫేమస్ చర్చ్.
స్నో చూడండి, ఎంత స్నో పడిందో.
Wow, very cute. Okay.
ఇక అక్కడి నుంచి మెల్లగా నడుచుకుంటూ సరాసరి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. బర్త్డే గర్ల్ భలే క్యూట్గా ఉంది కదా. ఆల్మోస్ట్ టెన్ తెలుగు ఫ్యామిలీస్ అందరూ వచ్చారు. అందరూ కాసేపు ముచ్చట్లు చెప్పుకొని పార్టీ అయిపోయాక లంచ్ కూడా ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.